శ్రీవల్లి దగ్గర నుండి కవర్ తీసుకుని చూసి కళ్యాణ్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి దగ్గర నుంచి కవర్ తీసుకోవడం ఏంటి? అసలు ఆ కవర్లో ఏముందన్న విషయం నర్మద ఎలా తెలుసుకుంది? శ్రీవల్లి ఆ కవర్ ఓపెన్ చేయడానికి చూస్తుందన్న విషయం నర్మద ఎలా తెలుసుకుని ఇదంతా చేసింది? కళ్యాణ్కి ఏం షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా వల్లి అయితే వీళ్ళిద్దరినీ ఎలా టార్గెట్ చేయాలా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ప్రతి క్షణం వాళ్ళు ఛాలెంజ్ చేసిన ఛాలెంజే. నర్మదైతే ఇంకొకసారి తోక జాడించి నీ బుద్ధి చూపించాలనుకున్నావనుకో, నీ బండారం బయట పెట్టి ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను అని వార్నింగ్ ఇచ్చిన మాటలే జ్ఞాపకం చేసుకుని వాళ్ళిద్దరినీ లాక్ చేయాలి, ఎలా లాక్ చేయాలి, ఏం లాక్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది వల్లి అయితే. ఇంకా ఈలోపు నర్మద వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ రావడం, అలాగే నర్మద వాళ్ళు వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళ నాన్న నర్మద ఒక రైస్ మిల్లో పనిచేసేవాడిని పెళ్లి చేసుకుందని ఎంతగానో బాధపడతాడు. బాధపడేసరికి ఇంకా సాగర్ అయితే మీకు మాటిస్తున్నాను, నేను గవర్నమెంట్ ఉద్యోగిగా మారతాను, మీ పేరు నిలబెడతాను, నర్మద నన్ను పెళ్లి చేసుకున్నందుకు మీరు సంతోషంగా నన్ను అల్లుడిగా స్వీకరించేటట్టు చేస్తాను అంటూ సాగర్ మాట ఇచ్చేస్తాడు ప్రసాదరావుకి. ఏం చేస్తున్నావు సాగర్ అని చెప్పాను, కానీ నువ్వు నా కోసం ఎంత చేశావు, నేను మీ నాన్నగారు సంతోషంగా ఉండడం కోసం కష్టపడి చదివి గవర్నమెంట్ ఉద్యోగం సంపాదిస్తాను అంటూ సాగర్ అయితే చెప్తాడు. అది ఎలా కుదురుతుంది అనగానే ఏదొకటి చేస్తాను అంటూ సాగర్ అయితే నర్మదకు ధైర్యం చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకిక్కడ ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది, వీడసలు నాకు ఎందుకు లెటర్స్ పంపించాడు, లెటర్స్ పంపించవలసిన అవసరం ఏముంది, ఈ 6 నెలల్లో ఎప్పుడూ నా లైఫ్లోకి రాని వీడు ఇప్పుడు అంత అర్జెంటుగా లైఫ్లోకి ఎందుకు వచ్చాడు, ఆ ఫొటోస్ ఎందుకు పంపించాడు, అయినా ఫొటోస్లో ఏముంది, అంతగా తప్పుగా అర్థం చేసుకునేటట్టుగా ఏమీ లేదు కదా అని ఇక్కడ ప్రేమ ఆలోచిస్తే వాడు కూడా అదే ఆలోచిస్తాడు. నిజమే, అందులో ఆ ఫోటోలో ఏం తప్పు లేదు, కానీ నీకు పెళ్ళైంది, ఈ ఫోటోలు కనుక మీ ఆయన మీ ఇంట్లో వాళ్ళు చూస్తే నీ క్యారెక్టర్ డిసైడ్ చేస్తారు కదా, నువ్వు నాతో తిరిగావు అన్న విషయం అందరికీ తెలిసిపోతుంది కదా, అదేనే నాకు కావాలి, హ్యాపీగా 6 నెలలకు ఒక అమ్మాయితో ఎంజాయ్ చేసి తనకి టోక్రా ఇచ్చి పారిపోయేవాణ్ణి, నీ వల్ల నాకు 6 నెలలు టైం వేస్ట్ అయింది, ఇదే సమయంలో ఇంకొక దాని వెంట పడుంటే నిశ్చేపల్లా నా జీవితం బాగుండేది అని చెప్పి వాడు కాస్త నా ప్రేమను టార్గెట్ చేస్తాడు. టార్గెట్ చేసి ఇంక ఇలా మాట్లాడేసరికి ఏం ఆలోచించాలో అర్థం కాదు. ఇంకా వల్లి అయితే నర్మదకు ప్రేమకు గట్టి షాక్ ఇవ్వాలి అంటే ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా సాగరు నర్మద ఇద్దరు కలిసి చదవడం, సాగర్ చదవడం అదంతా కూడా జ్ఞాపకం చేసుకుని ఓ నర్మదా సాగర్ కలిసి ఏదో చేస్తున్నారు, సాగర్ చేతిలో పుస్తకం ఉంది, అయినా రైస్ మిల్లుకెళ్ళే మరిది గారి చేతిలో బుక్ ఉండడం ఏంటి అంటే వీళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు, ఆ తప్పేంటో తెలిస్తే నర్మదని లాక్ చేయొచ్చు, మరి ప్రేమను ఎలా లాక్ చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా నిన్నేదో లెటర్ వచ్చింది. ఆ లెటరు చూడడంతో ప్రేమ ఒక్కసారిగా షాక్ అయింది అని జ్ఞాపకం చేసుకుంటుంది వల్లి అయితే. అవును నిజమే, ఖచ్చితంగా ఆ లెటర్స్లో ఏదో ఉంది, ప్రేమకు సంబంధించింది ఏదో ఉంది, అదొక్కటి తెలుసుకుంటే చాలు ప్రేమ గుట్టు మొత్తం బయట పెట్టేయచ్చు అని చెప్పి ఇంకా ఆలోచించుకుంటుంది. ఆలోచించుకున్నది కాస్త నర్మద గది దగ్గరికి వెళ్ళేసరికి గది లాక్ చేసి ఉంటుంది. నర్మద బయటికి వెళ్తూ లాక్ చేసింది. ఇంకా ఉన్నది ప్రేమ. ప్రేమని ఎలాగోలా బయటికి పంపిస్తే ఆ రూమ్ వెళ్ళి వెతకొచ్చు అని చెప్పి వెళ్ళి ప్రేమ దగ్గరికి వెళ్ళి నిన్ను అత్తయ్య పిలుస్తున్నారు అనగానే ఎందుకు అనగానే నాకేం తెలుసు, మీకు మీకు మధ్య ఏం ప్రేమలున్నాయో ఏం సీక్రెట్లు ఉన్నాయో అని చెప్పనేసరికి సరే అని ఇంకా బయలుదేరి అక్కడి నుంచి బయటకు వచ్చేసేసరికి ఇంకా తను వెళ్ళడంతో అంటే గది దాటి వేదవతి దగ్గరికి వెళ్ళడంతో గబగబా గదిలోకి వస్తుంది వల్లి అయితే. వచ్చి మొత్తం అంతా వెతుకుతుంది, చాలా జాగ్రత్తగా వెతకాలి అని ఆ సరుగు ఈ సరుగు అంతా వెతుకుతుంది. ఈలోపు నర్మద కాస్త వస్తుంది. వచ్చేసేసరికి ప్రేమ కాస్త అలా వేదవతి రూమ్లోకి వెళ్ళడం చూస్తుంది. చూసేసరికి ఇంకా ఇటు వల్లి ప్రేమ గదిలోకి చూడడంతో వల్లి చీర కనిపిస్తూ ఉంటుంది. అదేంటి ప్రేమేమో అత్తయ్య గదిలోకి వెళ్తున్నారు, మరి వల్లి అక్కెందుకు ప్రేమ గదిలో ఏం చేస్తుంది అనుకుంటూనే వచ్చేసరికి ఈలోపు వల్లికి కాస్త ఆ లెటర్ కనిపిస్తుంది. కనిపించడంతో ఈ లెటరే అని చెప్పి అందులో ఉన్న ఫొటోస్ కాస్త చూద్దామని ఇలా ఎంతో ఆతృతగా ఫొటోస్ ఇలా పైకి తీసేలోపే ఇంకా నర్మద వచ్చేసి ఆ లెటర్ని లాగేసుకుంటుంది. ఏం చేస్తున్నావక్క అని చెప్పాను కానీ ప్రేమకు ఈ లెటర్ వచ్చింది కదా, ఏం వచ్చిందో ఏంటో తెలుసుకుందామని అనగానే నీకేం తెలుసా నేను ఏమొచ్చిందో తెలుసుకోవడానికి, నీకు అసలు ఇంగ్లీష్ మొక్కే రాదు, నువ్వు ప్రేమకొచ్చిన లెటర్లో ఏముందో తెలుసుకుంటావా, అసలు నువ్వెంతవరకు చదివేవు, నీకు ఆల్రెడీ చెప్పాను, మా విషయాల్లో కలగ చేసుకోకు, నీ తొక్క కత్తిరిస్తాను అని చెప్పి, అయినా నీకు భయం లేకుండా నువ్వు నాకు ఎదురు సమాధానం చెప్పి నీ పెత్తనం సాధించాలనుకుంటున్నావా, ఎట్టి పరిస్థితుల్లో ఆ అవకాశం నీకు ఇవ్వము, లేదంటే నిజాన్ని బయట పెట్టేస్తాము అంటూ ఇద్దరు కూడా ప్రేమ ఇటు ప్రేమ నర్మదా ఇద్దరు కూడా చెప్తారు. చెప్పేసరికి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వల్లి అయితే. ప్రేమ ఏంటక్క అని చెప్పాను కానీ ఏముంది లెటర్లో అని చెప్పనేసరికి ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్పి లాక్కోబోయేసరికి ముందు వెళ్ళి డోర్ క్లోజ్ చేసిరా అని చెప్పాను కానీ డోర్ క్లోజ్ చేసి ఏముంది చెప్పు ప్రేమ అని చెప్పాను కానీ నువ్వే చూడక్క అని చెప్పి చూడమనేసరికి అందులోంచి కాస్త లెటర్స్ తీస్తుంది. తీసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మద. ఏంటి వీడు ఈ ఫొటోస్ పంపించాడు అనగానే అదే కదా నాకు అర్థం కావట్లేదు, ఇన్ని రోజుల తర్వాత వీడిప్పుడు ఎందుకు ఫొటోస్ పంపించాడా అని టెన్షన్గా ఉందక్క, ఎందుకు అయ్యి ఉంటుంది అని చెప్పనేసరికి ఇంకెందుకు డబ్బుల కోసమా అయ్యి ఉంటుంది, డబ్బుల కోసం కాకపోతే వాడు నిన్నెందుకు ఇంతలా ఆలోచిస్తాడు, నిన్నెందుకు డబ్బులు అడుగుతాడు అని చెప్పనగానే అది నిజమేనక్క, వాడు డబ్బు కోసం ఎంతకైనా తెగించే రకమే, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ అసలు ఈ పోస్ట్ ఎలా వచ్చింది అనగానే అదే కదా అర్థం కావట్లేదు, వాడే ఫోన్ చేసి చెప్పాడు నేనే పంపించాను అని చెప్పి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఏదో ఒక సాగర్కి ధీరజ్కి చెప్తే ధీరజ్ కోపంలో వెళ్ళి వాడిని ఏం చేస్తాడా అని భయం, ఎలా జరుగుతుందో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో నాకు చాలా భయంగా ఉందక్క. ఈ విషయం మామయ్యకి తెలిసినా ఇంట్లో వాళ్ళకి తెలిసినా లోకువైపోతాము, నేను తప్పు చేసిన మనిషిలా కనిపిస్తాను, తప్పు చేసిన మనిషికి తన కొడుకు జీవితాన్ని ఇచ్చి తన జీవితం నాశనం చేసుకున్నాడు అన్న విషయం బయట పడిపోతుందక్క, ఎట్టి పరిస్థితుల్లో నిజం తెలియకూడదు అనగానే అలా కాదు ప్రేమ, ఈ విషయం బయట పడకూడదు కరెక్టే, ఇప్పుడు ఎలా అయినా సరే ఏదో ఒకటి జరుగుతుంది కదా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పు అని చెప్పాను కానీ ఇంకా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత సరే నువ్వెక్కడే ఉండు, వాడి నెంబర్కి ఫోన్ చేయను కానీ ఎందుకక్క అని చెప్పనేసరికి ముందు నువ్వు ఫోన్ చేయి, వాడికి ఎలా డోస్ ఇవ్వాలో నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇంకా ఫోన్ చేసేసరికి ఎక్కడున్నావు అనగానే ఏంటి నువ్వు నీకు అర్థమైపోయిందా నేను ఫొటోస్ ఎందుకు పంపించానో, నీకు బాగా తెలిసినట్టుందే, ఫొటోస్ పంపించడంతో నువ్వు ఎంత స్పీడ్గా రెస్పాండ్ అవుతావనుకోలేదు, నేను నీకు ఇప్పుడు ఒక లొకేషన్ పంపిస్తాను, ఆ లొకేషన్ దగ్గరికి వచ్చేసావనుకో నీకు నేను ఏం చేయాలో అన్నీ చెప్తాను అని చెప్పనేసరికి ఎప్పుడు రావాలి అనగాని ఎప్పుడో ఎందుకు బంగారం ఇప్పుడే వచ్చేసే అని చెప్పి వాడు కాస్త చెప్తాడు. చెప్పేసరికి వీళ్ళిద్దరూ గబగబా గుమ్మం దగ్గరికి వచ్చేసేసరికి ధీరజ్ కాస్త చూస్తాడు. చూసేసరికి ఎక్కడికి వెళ్తున్నారు వదినా అని చెప్పాను కానీ ఏమీ లేదు బయట పనుండి అని చెప్పాను కానీ ఎందుకు వదినా నా దగ్గర నిజం దాయాలనుకుంటున్నారు, ప్రేమ గురించి నాకు తెలీదా, ప్రేమ కళ్యాణ్ గారిని ప్రేమించింది మోసపోతుంది అని నేను ప్రేమకు ఎన్నోసార్లు చెప్పాను, మరి అలాంటి తప్పుడు ప్రేమకు ఇలా బెదిరింపు కాల్స్ వస్తాయని నేను ఊహించాను, కానీ వాడు ఇప్పుడు వస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి ధీరజ్ అంటూ ఎప్పుడు కూడా ధీరజ్ని పట్టుకొని ప్రేమ ధీరజ్ను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడ్చేసేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది నర్మద. ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు తప్పు చేయలేదు కదా, నువ్వు మోసపోయావు, ఆ విషయం నాకు తెలుసు, నువ్వు దాని గురించి ఆలోచించుకు, నేను చూసుకుంటాను అనగానే వద్దు ధీరజ్, మేం చూసుకుంటాం కదా, లేదొదినా వాడు చాలా డేంజరస్ అనగానే సరే ముగ్గురం వెళ్దాం పదండి అని చెప్పి ముందైతే ప్రేమను ముందు పంపిస్తారు. పంపించేసరికి వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు వస్తావని నాకు తెలుసు ప్రేమ, ఎందుకంటే నీ కాపురం ఎక్కడ కూలిపోతుందన్న భయంతో వస్తావు, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు కదా, ఈ కొన్ని ఫొటోస్ చాలు, ఇప్పుడు కనుక నువ్వు రాకపోయి ఉంటే ఈ ఫొటోస్ అన్నీ కూడా నేను పోస్టర్లు వేయించి ఊరంతా అంటించేవాణ్ణి అని చెప్పి మాట్లాడేసరికి ప్లీజ్ కళ్యాణ్ అలా చెయ్యొద్దు, నిన్ను నేను ఎంతగానో నమ్మాను, ప్రేమించాను, నువ్వే నన్ను మోసం చేశావు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు నన్ను డబ్బు కోసమే ఇష్టపడ్డావు, ప్లీజ్ కళ్యాణ్ నా జీవితం నాకు వదిలేసే, ఇంకెప్పుడూ నేను నీ జోలికి రాను, వదిలేసే అనగానే అంత ఈజీగా వదిలేసేటట్టయితే ఇప్పుడెందుకు వస్తాను ప్రేమ, నువ్వు నన్ను 6 నెలలు అజ్ఞాతవాసంలో ఉంచేటట్టు చేశావు, మరి నేను ఊరికే వదిలిపెడతానా? ఈ 6 నెలల్లో మరొక అమ్మాయిని ఈజీగా పడేసేవాణ్ణి, తన దగ్గర నుంచి డబ్బులు బంగారం నేను తీసుకుని మళ్ళీ టార్గెట్ మీ వేరే టార్గెట్ చూసుకునేవాణ్ణి, అలా చేయకుండా నువ్వు నా టైంనంతా వేస్ట్ చేశావు, అందుకోసమనే నేను నిన్ను వదిలిపెట్టను, నాకు డబ్బు కావాలి అనగానే డబ్బా, ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు అని చెప్పనేసరికి అప్పుడు ఎంత డబ్బు అడిగితే అప్పుడు అంత డబ్బు ఇచ్చేవాడు కదా, ఏ నీ మొగుడు ధీరజ్ సంపాదించడం లేదా అని చెప్పనేసరికి సంపాదిస్తున్నాన్రా, అది నా భార్యకిస్తాను, నీకెందుకు ఇవ్వాలరా అంటూ వెనకాలే ధీరజ్ వెళ్తాడు. ఇంకా వెనకాల నర్మద కూడా వెళ్తుంది. నువ్వు అమ్మాయిల్ని ట్రాప్ చేసి మోసం చేస్తే ఊరుకుంటామనుకున్నావా? ఆ రోజే నిన్ను పోలీసులకు పట్టించాల్సింది, కానీ అప్పుడు పట్టిస్తే ఇంటి పరువు పోతుందని అనుకున్నావు, ఇప్పుడు పట్టించొచ్చు. నా భార్యను ఏడిపిస్తున్నాడు, నా చెల్లిని ఏడిపిస్తున్నాడు అంటూ నేను కంప్లైంట్ ఇచ్చి నిన్ను కటకటాల పాలు చేయకపోతే నా పేరు నర్మదే కాదు అంటూ మాట్లాడేసరికి ఏంటి నర్మద గారు మీకు అంత ధైర్యం ఉందా అని చెప్పాను కానీ ఆ చెంప ఈ చెంప వాయిగొడుతుంది. వాయిగొట్టేసరికి ఏ ప్రేమ, నీకెంత ధైర్యం ఉంటే వీళ్ళని తీసుకొస్తావు, వీళ్ళని తీసుకొచ్చి నన్ను ఇంత మోసం చేస్తావా, నిన్ను ఒక్కదాన్నే కదా రమ్మని చెప్పాను, నువ్వు నా పంజరంలో చిక్కుకుపోయావు, నా నుంచి నిన్ను తప్పించడం ఎవరి వల్ల కాదు, నువ్వు ఫొటోస్ కాల్ చేసినా ఫొటోస్ చింపేసినా దానికి కావాల్సిన అన్ని కాపీలు నా దగ్గరే ఉన్నాయి, నా ఫోన్లోనే భద్రంగా ఉన్నాయనగానే వెంటనే ఇంకా ధీరజ్ అయితే ఆ ఫోన్ తీసుకుని నేలనేసి కొడతాడు. ఏంటి ధీరజ్ ఇప్పటికిప్పుడు ఫోన్ను నేలనేసి కొట్టేస్తే అయిపోతుందా? ఫొటోస్కి నెగిటివ్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా నా దగ్గరే ఉన్నాయి.
అంటూ మాట్లాడేసరికి ఇంకా వాడిని చితక్ కొడతారు. ఇటు నర్మదా, ప్రేమ, ధీరజ్ ముగ్గురు కూడా చాలా కొడతారు. కొట్టేసరికి ఎక్కడున్నాయిరా నెగిటివ్లు, ఇంకొకసారి ప్రేమ జోలికి వచ్చావంటే మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లోనే జీవితాంతకాలం ఉండేటట్టు చేస్తాను, తెలుసు కదా నా గురించి. ఇంకొకసారి ప్రేమ జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. జరిగిందేదో జరిగింది, నువ్వు ఏం చేసావో ఎలా చేసావో అంతా వదిలేసే, ప్రేమ జోలికి రావడానికి వీల్లేదు. కాదు కూడదు వస్తాను అంటావా, ఇంకా ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళకుండా చేసేస్తాను కదా అంటూ మాట్లాడేసరికి ఏంటి మీరు వచ్చి నన్ను బెదిరించి నాలుగు దెబ్బలు కొడితే వదిలేస్తాననుకున్నారా, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పనేసరికి నేను చెప్పాను కదా వదిన, వీడు అంత ఈజీగా మాట వినే రకం కాదు అని. అలాగే ప్రేమ కూడా తయారైంది. ప్రేమ కూడా వాడికి చెప్పాను, వాడు మంచివాడు కాదు, 6 నెలలకొకసారి అమ్మాయిని మార్చే బేవర్స్ బ్యాచ్ అని. ఆయన వినిపించుకోకుండా వాడి మాయ మాటలకు బలైపోయి ఇప్పుడు ఇలా ఈరోజు బాధపడుతూ ఉంది అని చెప్పనేసరికి నన్ను క్షమించు అని చెప్పి ప్రేమ మాట్లాడుతుంది. ఇప్పుడు క్షమించమని అడిగి ఏం లాభం ప్రేమ, జరగాల్సింది జరిగిపోయింది కదా అని చెప్పనేసరికి ఏం జరిగింది అనగానే ఇంత జరిగింది ఇంకానా, ఈ ఫొటోస్ నువ్వు చూసావు కాబట్టి సరిపోయింది, అదే నాన్న చూసుంటే పరిస్థితి ఏంటి, మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకోలేదన్న విషయం బయటపడేది కదా అంటూ మాట్లాడేసరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు ధీరజ్ అని చెప్పాను. కానీ నువ్వు టెన్షన్ పడకు, చూసుకుంటాను కదా, అంతా బాగానే ఉంటుంది, నువ్వు పదే పదే టెన్షన్ పడకు. ఏంట్రా చెప్పు అని చెప్పనేసరికి ధీరజ్ ఇలా కాదు అంటూ ఇంకా నర్మదైతే ధీరజ్ చెవిలో ఒక మాట చెప్తుంది. అదే బెటర్ అని అనిపిస్తుంది వదిన, వీడిని ఇక్కడే కట్టి పడేస్తే బాగుంటుందని అనిపిస్తుంది, వీడిక్కడే ఉన్నాడు కాబట్టి ఏ గొడవ ఉండదు అని చెప్పి ఇంకా వెంటనే వాడిని కాస్త కుర్చీకి కట్టి పడేస్తారు. కట్టి పడేసేసరికి ఏ వదులు ఏ వదులు అని చెప్పాను. కానీ చెప్పరా, ప్రేమ జోలికి ఇంకా లైఫ్లో రానని చెప్పు, కాదు కూడదు ప్రేమ జోలికి వస్తాను, ప్రేమను తో బాధ పెడతాను అంటూ మాట్లాడేసరికి అంటూ నువ్వు మాట్లాడి మళ్ళీ ప్రేమ లైఫ్లోకి రావాలని, ప్రేమ జోలికి రావాలని మాత్రం నువ్వు అనుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ వర్కౌట్ కాదు, అది నువ్వు అర్థం చేసుకో. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు చేసిన ప్రేమను కానీ మరొక ఆడపిల్లను కానీ బాధ పెట్టాలని చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇంకా ధీరజు నర్మద ఇద్దరు కూడా చితక్కొడతారు. చితక్కొట్టేసరికి ఇంకా నా జోలికి రావద్దు అంటూ ఇంకా తన దగ్గర ఉన్న 1,00,000 రూపాయలు కాస్త వాడి మొహాన్ని కొట్టి ఇంకెప్పుడు నా జోలికి రావద్దు అంటూ గట్టిగా సమాధానం చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకెప్పుడు నీ జోలికి రాను అని చెప్పి ఇంకా వాడైతే గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చిన తర్వాత సరేనని ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసేసరికి వల్లి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళారు మీ ముగ్గురు అని చెప్పాను కానీ నీకెందుకు చెప్పాలక్క మీ ముగ్గురు ఎక్కడికి వెళ్ళామో, అయినా నీకేం అవసరం, నీకేమీ ఇంటి బాధ్యత నీకు ఇవ్వలేదు కదా, నువ్వు అడిగిన దానికల్లా మేము సమాధానం చెప్పడానికి. నువ్వు ఇంటి పెద్ద కోడలు అయితే అవ్వచ్చు, కానీ మా పర్సనల్ విషయాల్లో కలగ చేసుకుని ఎంత గొప్పదానివైతే కాదు నువ్వు అని చెప్పనేసరికి నీకు ఎంత ధైర్యం ఉంటే నాకే ఎదిరించి సమాధానం చెప్తావు అంటూ చెయ్యెత్తుతుంది ఇంకా వల్లి అయితే. ఏంటి ఎప్పుడూ లేనిది నీకు ఇంత ధైర్యం వచ్చింది? ఓహో, మీ అమ్మ వాళ్ళు ఆస్తి పోయిందని నాటకాన్ని కాస్త ముగించేశారు అని అనుకుంటున్నావా? ఆస్తి ఉంటేనే కదా పోవడానికి అన్న ఒకే ఒక్క రీజన్ చాలు మీ బ్రతుకులు రోడ్ల మీద పడడానికి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అనగాని, ఏ అక్క, ఏ మేమేం తప్పు చేసామని ప్రతిసారి మమ్మల్ని టార్గెట్ చేస్తున్నావు? నేను నిన్ను టార్గెట్ చేస్తే ఒక్క క్షణం పట్టదు నాకు నీ నుంచి నిజాలు బయట పెట్టించడానికి. సర్లే సర్లే అని చెప్పి ఊరుకుంటుంటే ఇంకా ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, ఇంకా చేయాల్సినవి ఎన్నో చేస్తున్నావు అని చెప్పనేసరికి ఇంకా ఆ మాటలు మాట్లాడుతుండగానే తన కాళ్ళలో వణుకు పుడుతుంది. ఎందుకంటే ఎక్కడ నిజం బయట పెట్టేస్తే మళ్ళీ వాళ్ళ బ్రతుకు ఏమైపోతుందో, ఇప్పటి వరకు సింపతి చూపించిన వాళ్ళే అసహ్యించుకునే పరిస్థితి వస్తుందేమోనని టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి అయితే. ఏంటి టెన్షన్ పడుతున్నావా, ఇప్పుడప్పుడే కాదులే అని చెప్పనేసరికి ఏంటక్క ఏంటి ఇప్పుడప్పుడే కాదు అనగాని, కొన్ని రోజులు నీ గురించి అబ్జర్వ్ చేస్తాను, కొన్ని రోజుల తర్వాత కూడా నువ్వు పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తూ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉంటే మాత్రం అప్పుడు బట్టబయలు చేస్తాను. అసలు మీకు ఆస్తే లేదని, మీకు ఎలాంటి వ్యాపారాలు లేవని, కావాలని మీరు అబద్ధం చెప్పి మా మామయ్య గారిని మోసం చేశారు అని చెప్తాను. చెప్పేసరికి వద్దొద్దు చెప్పొద్దు అని చెప్పాను. కానీ ఎందుకక్క వాళ్ళని అడుగుతున్నావు, చెప్పేయాలనుకుంటే చెప్పేసేయడమే, వాళ్ళ గురించి ఆలోచిస్తే మనకేం వస్తుంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏంటో, తను ఎలాంటిదో ఏంటో తెలుసు. చూడక్క, నీకు ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, నీ లైఫ్ నీది, మా లైఫ్ మాది, మా గురించి నువ్వు ఆలోచించినా ఏదైనా చెయ్యాలి అనుకున్నా మాత్రం అస్సలు ఊరుకోను, మామయ్య గారికి నీ గురించి నిజాలన్నీ బయట పెట్టేస్తాను అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు వల్లి ప్రేమ, అది కాదు ప్రేమ నర్మదా అని చెప్పాను. కానీ వద్దక్క వదిలేసేయ్ అని చెప్పి ఇంకా ఈ మ్యాటర్ ఇక్కడితో వదిలేస్తే బాగుంటుంది. నీ లైఫ్లోకి మేము ఇంటర్ఫీర్ కాము, మా లైఫ్లోకి నువ్వు ఇంటర్ఫీర్ కావద్దు. ఎంతైనా నువ్వు ఆడపిల్లవే, నీ భవిష్యత్తు పోవాలని రోడ్డు మీద ఉండాలని మాత్రం మేము అనుకోము. ఆడపిల్లవు కాబట్టే నీకు మంచి జీవితం ఉండాలనే కోరుకుంటాము. ఇదే చివరిసారి చెప్తున్నానక్క, ఇంకొకసారి ఎప్పుడైనా ప్రేమ విషయంలో కానీ ఎవరి విషయంలో ఏమీ చెయ్యొద్దు. నువ్వు తిన్నంగా ఉంటే అంతా బాగుంటుంది అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడకుండా వల్లి కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ముగ్గురు ప్రేమ వాళ్ళ గదిలోకి వచ్చేస్తారు. చాలా thanks అక్క అని చెప్పనేసరికి, నాకెందుకు thanks చెప్తున్నావు, నేనేం చేశాను, అంతా ధీరజే చేశాడు అనగానే, లేదు వదిన, ప్రేమ నీకు thanks చెప్తుందంటే ప్రేమ నువ్వు మంచి స్నేహితులు కాబట్టి ప్రేమకు నువ్వు ధైర్యం చెప్పే ఉంటావు. ధైర్యం చెప్పడం వల్లే కదా ప్రేమ నీ గురించి ఇంతలా ఆలోచిస్తుంది. అందుకే ఇంకెప్పుడూ కూడా ప్రేమను దూరం పెట్టొద్దు. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ నువ్వు చెప్పాలి ప్రేమ. నీలోనే నిజాలన్నీ దాచేసుకుంటే ఎలా కుదురుతుంది? నిన్న ఫోటోలు వచ్చాయి, ఆ ఫోటోల గురించి నాకు నిన్న సాయంత్రమే చెప్పుంటే ఈ పాటికి ఏ ప్రాబ్లం లేకుండా చేసేద్దును కదా అని చెప్పి మాట్లాడేసరికి, నువ్వు చెప్తే ఏమవుతావో ఏం చేస్తావో అని భయం అనగానే, ఏం భయం, ఎందుకు భయం? నిన్ను వాడు బెదిరిస్తూ ఉంటే భార్యను కాపాడుకోలేనంత పిరికివాణ్ణి కాదు, వాణ్ణి నాలుగు మక్కిలు ఇరగదాన్ని నిన్ను కాపాడుకునేవాణ్ణి. మళ్ళీ నీ జోలికి రావాలన్నా నీ పేరు తలవాలన్నా జడుసుకునేటట్టుగా చేసేవాణ్ణి అంటూ ఇంకా మాట్లాడేసరికి, చాలా thanks Dheeraj, నన్ను ఇంతలా అర్థం చేసుకున్నావు, నువ్వే నన్ను అపార్థం చేసుకుంటావేమో అనుకున్నాను అని చెప్పాను. కానీ నేను నిన్ను అపార్థం ఎందుకు చేసుకుంటాను, నువ్వు ఎలాంటి దానవో నాకు తెలీదా ఏంటి అంటూ మాట్లాడేసరికి, సరే ప్రేమ ధీరజ్ ఎప్పుడూ మీరు సంతోషంగా ఉండండి, ఎప్పుడూ మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు ఉండకూడదు. ఒకరినొకరు ఇలాగే అర్థం చేసుకుని ఉంటే మీ మధ్యలోకి ఎవరు వచ్చే అవకాశం ఉండదు కదా. మీరిద్దరే క్షేమంగా ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నట్టు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ తెలియకూడదు అనగానే ప్రేమక్క వల్లి అక్క చెప్పేస్తుందేమో అక్క అని చెప్పాను. కానీ దాని మొహం అదేం చెప్తుంది, ఏం చెప్పలేదు, అసలు ఈ పేర్లే దానికి ఏం గుర్తుండవు అంటూ మాట్లాడేసరికి, సర్లే ధీరజ్ క్షేమంగా చూసుకో అంటూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ధీరజ్కి అయితే thanks చెప్తుంది ప్రేమ అయితే. నేను ఇంక వస్తువును కాదు అనగానే, వస్తువుకైతే నేను హెల్ప్ చేసేవాడిని కాదు, నువ్వు నా మనిషివి అనుకున్నాను కాబట్టే హెల్ప్ చేస్తున్నానంటూ ధీరజ్ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా అంతా కూడా చాలా సంతోషపడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, ప్రేమ గురించి తెలుసుకోవాలనుకున్న నర్మదకి షాక్ ఇచ్చి కళ్యాణ్కి వార్నింగ్ ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.